నంద్యాల ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల కార్యాలయం నందు Keerthana physiotherapy centre doctor NK Bharathi ఆధ్వర్యంలో ఉచిత ఫిజియోథెరపీ మరియు రక్త సేకరణ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ ఉచిత శిబిరంలో రక్త పరీక్షలతో పాటు బీపీ, షుగర్ మొదలు పరీక్షలు ఉచితంగా చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ భారతి మాట్లాడుతూ రిటైర్డ్ ఉద్యోగుల వయోభారం వల్ల వచ్చే ఏ వ్యాధులైనా గానీ ఫిజియోథెరపీతో నయం చేయవచ్చని, పక్షవాతాన్ని కూడా నయం చేసే శక్తి ఫిజియోథెరపీకి ఉందని, అలాగే ఇంటి దగ్గరే నడవలేని స్థితిలో ఉన్న పేషెంట్లకు కూడా తమ క్లినిక్ తరపున ఇంటి దగ్గరికి వచ్చి అన్ని పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ రిటైర్డ్ సంఘ అధ్యక్షులు Ramasubbaiah, general secretary Lingaswamy, associate Gafar, కోశాధికారి ఎస్ కాసిం వలి తదితరులు సభ్యులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి కార్యనిర్వాహక సభ్యులకు, ఇక్కడ వేంచేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా వందనాలు చెప్తున్నాను. నేను ఈ ఉచిత ఫిజియోథెరపీ వైద్య శిబిరాన్ని ఎందుకు నిర్వహిస్తున్నానంటే చాలా మందిలో అవగాహన లేదు, అవేర్నెస్ లేదు సార్. అంటే కేవలం మందుల వల్లనే కాకుండా ఫిజికల్ థెరపీ, మన శరీరం యొక్క వ్యాయామాల ద్వారా కూడా మన యొక్క వైకల్యాన్ని పోగొట్టుకోవచ్చును అనేటటువంటి అవగాహన ఏర్పరచడానికి మరి లేటెస్ట్ గా మనకు ఎలక్ట్రోథెరపీ అనేది కూడా వచ్చింది సార్. ఇప్పుడు నవే డేస్ బాగా కాందంటూ అప్పుడైతే పాతకాలంలో పక్షవాతం వస్తే మంచంలోనే ఉండి అలానే మరణించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, తప్పకుండా లేచి తిరుగుతారు. పక్షవాతము వచ్చినటువంటి ఒక నెల లోపల ఫిజియోథెరపిస్ట్ దగ్గరకు వస్తే తప్పకుండా తిరిగి మళ్ళా లేవగలుగుతారు. బెడ్ రిడన్ అయి ఉండి ఒకవేళ క్లినిక్ రాని అటువంటి వాళ్ళకి ఇంటి దగ్గరికి వెళ్ళి చేసేటటువంటి సదుపాయం కూడా మా దగ్గర ఉంది సార్. మా దగ్గర ఉన్నటువంటి అనుభవ ఫిజియోథెరపిస్టులు ఉన్నారు నా దగ్గర, వాళ్ళు ఇంటి దగ్గర కూడా వచ్చి చికిత్స చేస్తారు సార్. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ, తోడ్పడిన ప్రతి ఒక్కరికి పేరు పేరు వంతున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గౌరవనీయులు రామసుబ్బయ్య గారికి, అసోసియేట్ ప్రెసిడెంట్ గఫార్ గారికి, సెక్రటరీ లింగస్వామి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర కార్యవర్గ సభ్యులకు, పెన్షనర్స్ అందరికి కూడా శుభాభివందనలు. ఇక్కడ మనం ఈ విధంగా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటంటే, శ్రీమతి భారతి గారు గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేశారు. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసి ఫిజియోథెరపిస్ట్ గా ఆమె పదవీ విరమణ పొందినారు. తర్వాత ఆమె ఇక్కడికి ఈ పెన్షనర్స్ కు వాళ్ళకి కొద్దిగా అవగాహన కల్పించి కొన్ని ఉచిత సేవలు చేయాలనే ఉద్దేశంతో ఆమె ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఫిజియోథెరపీ అనేటువంటిది మీరు చూస్తున్నారు ఇప్పుడు ప్రస్తుత కాలంలో. దాన్ని కూడా ఒక ముఖ్యమైనటువంటి ఇంపార్టెన్స్ ప్రతి ఒక్క డాక్టర్ కూడా ఇస్తూ ఉన్నాడు. ఆర్థోపెడిక్ అయితేనేమి, పెరాలసిస్ అయితేనేమి, తర్వాత గుండె జబ్బులు అయితేనేమి, తర్వాత కండరాల నొప్పులు అయితేనేమి, కీళ్ళు నొప్పులు అయితేనేమి, వీటికి అన్నిటి కూడా ఖచ్చితంగా ఫిజియోథెరపీని తీసుకోమని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. కాబట్టి వాటి గురించి మనకు అవగాహన చేయడానికి భారతి గారు ఇక్కడ రావడం జరిగింది. ఆమె మంచి స్పెషలిస్టు, ఆమె ఆల్రెడీ పనిచేసి వచ్చింది కాబట్టి మనకు అందులో మనం వృద్ధులం కాబట్టి, పెన్షనర్స్ కాబట్టి మనకు చాలా సమస్యలు ఉంటాయి. వాటి అన్నింటిని కూడా చిన్న చిట్కాలతో మనం నయం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆమె చెప్పడం జరిగింది. ఇక్కడ కొన్ని ఉచితంగా కూడా షుగర్ టెస్ట్, తర్వాత బీపీలు కూడా చెక్ చేస్తున్నారు. బ్లడ్ హిమోగ్లోబిన్ కూడా ఎంత శాతం ఉందని కూడా చెక్ చేస్తున్నారు ఫ్రీగా, ఉచితంగా. కాబట్టి అందరూ వాటిని వినియోగించుకోవాలని, సద్వినియోగపరచుకోవాలని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
రోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘము నంద్యాల జిల్లా శాఖ గౌరవ సభ్యులకంతా కూడా ఈ యొక్క శుభదినం. ఈ శుభదినానికి కారణం ఏమిటంటే డాక్టర్ ఎన్కే భారతి గారు ఫిజియోథెరపిస్ట్, చాలా అనుభవ అజ్ఞారాలు, చాలా అనుభవముతో ఈ యొక్క ఫిజియోథెరపీలో అందవేసిన చెయ్యి, చాలా అనుభవంతో ప్రతి వ్యక్తికి ఉన్నటువంటి అనేక సమస్యలను, నిగూఢమైనటువంటి రోగ పీడిత సమస్యలను తీర్చడానికి, చికిత్స చేయడానికి, తన వంతు కృషి చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే మనకు తెలుసు, ఈ ఫిజియోథెరపీలో ఉన్నటువంటి లాభాలు ఏమిటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనకు యాక్చువల్గా పెరాలసిస్ ఉంటుంది, పక్షపాతం అనేది ఉంటుంది. పక్షపాతము కేవలము మందులతోనే పోతుంది. ఈ ఫిజియోథెరపీలో ఉన్నటువంటి అనుభవం అనేటువంటి సూత్రాల ద్వారా ఈ యొక్క పక్షపాతాన్ని కూడా నయము చేయటానికి అవకాశం ఉన్నదంటే వాస్తవము. అంతేకాదు, మూతి వంకర పోవటము, చేతులు బెనకడము, కాళ్ళు నొప్పులు ఉండడము, తిమ్మిర్లు రావటము, అనేక రకాలైనటువంటి పీడిత రోగాలు అంటూ ఉన్నాయి ఈ యొక్క మన శరీరానికి సంబంధించినటువంటి. ముఖ్యంగా మనకి ఈ సమస్యలు ఎవరికి వస్తాయి అంటే మరి ముఖ్యంగా వృద్ధులకే వస్తాయి. కాబట్టి వృద్ధాప్యం నుండి మనం బయటపడాలి అంటే, ఆరోగ్యపరంగా ఉండాలి అంటే డాక్టర్ ఎన్కే భారతి గారు ఇచ్చేటువంటి సూచనలను బట్టి ఆమెకు చికిత్సా శిబిరం కూడా ఉంది. అక్కడ సాయిబాబా నగర్ లో ఉంది. సాయిబాబా నగర్ లో పోయి మీరు ఏ చిన్న సమస్య వచ్చినా, కళ్ళు తిరుగుతున్నా, తలలో ఏదైనా ఒక విధమైనటువంటిది తిరుగుడు ఉన్నా ప్రతి దానికి ఒక పరిష్కార వేదిక అన్నటువంటిది ఈ యొక్క ఫిజియోథెరపిస్ట్ లో ఉన్నది వాస్తవం. కాబట్టి గౌరవ పెన్షన్ సభ్యులందరూ కూడా మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, ఏ చిన్న సమస్య వచ్చినప్పటికీ మనకు ఆరోగ్యపరంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఎన్కే భారతి గారిని సంప్రదించవలసిందిగా మనవి. Thank you one and all.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.